గూడూరు గ్రామ ప్రజలకు ఒక సంతోషకరమైనటువంటి రోజు, పండగ వాతావరణం. ఇవాళ సమాజంలో మార్పు అనేది సహజం. ఆ మార్పు ఎంతగా ఉంది అనేది ఇవాళ ఈ మన గ్రామంలో ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ వేదికను చూస్తే తెలుస్తూ ఉంది. అసలు చాలామందికి వాతావరణంలో మనం మేము ఇక్కడ ఉండి చూసినటువంటి ఈ సమాజం, ఇప్పుడు మేము బయటకు వెళ్ళి మళ్ళీ వచ్చి చూసిన సమాజానికి ఎంత తేడా ఉందని చెప్పుకోవడానికి ఇది ఉదాహరణ. ఒక్క నిమిషం, మన ఊరే అయినా నాకు నేను పరిచయం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకు అనంటే అలా కాలమహిమ. నేను ఇక్కడ గూడూరు నారయ్య గారి కొడుకుని. నేను పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో నేను ఇక్కడ మన గూడూరు పాఠశాలలో పదవ తరగతి పరీక్ష రాశాను, టెన్త్ క్లాస్. అంటే ఒకటి నుంచి పది వరకు గూడూరు స్కూల్లోనే చదువుకున్నాం. డెబ్భై ఐదులో నేను ఇక్కడ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసి ఆ తర్వాత పట్టణ ప్రయాణంతో, అంటే డెబ్భై ఐదు నుండి ఇప్పుడు ఇరవై ఐదు, రెండు వేల ఇరవై ఐదు. సరే, మధ్య మధ్యలో వచ్చిపోవటం రావటం ఇవన్నీ ఉండవచ్చు, కానీ అంటే నలభై యాభై సంవత్సరాలలో ఒక రెండు తరాలు మారుతాయి. ముప్పై సంవత్సరాలకు ఒక తరం వేసుకున్నా కనీసం రెండు తరాల మార్పు అనేది ఇవాళ మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. నాతో ఉన్నటువంటి నా సహా అధ్యాయులు కూడా ఉన్నారు. ఉమ్మెత్తల వెంకటేశ్వరరావు గారు, సూర్యాపేట వాళ్ళ లాయర్, ప్రముఖ లాయర్ అక్కడ,
మీ క్లాస్మేట్ కదా,
నా క్లాస్మేట్. తర్వాత మా కొమరన్న మా గ్రామంలోనే మాకు మాకు ప్రతినిధిగా గూడూరులో ఇప్పుడు ఉన్నాడు మా
జానపద కళాకారుడు.
అట్లా వేదిక ముందు చాలా ఆనందంగా ఉంది. దాదాపుగా పాలడుగు వంశీయులు చాలామంది, అంటే దాదాపుగా వచ్చారు. ఇప్పుడు అందరం కూడా మేము అంటే అప్పారావు తాత అని, నరహరి తాత అని, నరసింహరావు తాత అని, అంటే మేము తాత అని పిలిచేటువంటి వాళ్ళు, వాళ్ళ సంతానం అంతా దాదాపుగా ఇక్కడ ఉన్నారు. ఇటువంటి మన గ్రామంలో ప్రముఖులైనటువంటి మహేంద్ర రాజు గారు, మురళీధర శర్మ గారు, స్వామి గారు, అలాగే ప్రభాకర్ రావు గారు, ఇంకా మా వెంకన్న, ఇంకా చాలామంది ఉన్నారు మిత్రులందరూ, రాజు గారు, వీళ్ళందరికీ చూడడం అనేది చాలా సంతోషంగా ఉంది. మీకు సమయం ఎక్కువ లేదు కనుక అంటే కాస్త కేవలం విషయం వరకు మాత్రమే నేను ప్రస్తావిస్తాను. మిగతా విషయాలు మాట్లాడాలంటే రోజంతా ఉంది మనకు. వారు హై నాకేమిటంటే హైదరాబాద్ నుంచి వచ్చారు శ్రీనివాసరావు గారు, చాలా గొప్ప విషయం. వారి స్వగ్రామం నరమేట, కానీ జనగామ హైదరాబాద్లో ఉంటున్నారు. అట్లాగే మా విద్యార్థి ఒకరు అశోక్, హైదరాబాద్లో పీజీ కాలేజీలో లెక్చరర్, సాంస్క్రిట్ లెక్చరర్. ఏదో ఊరికేనే అన్నా ఇట్లా ప్రోగ్రామ్ ఉందంటే హైదరాబాద్ నుంచి వచ్చాడు. అట్లా ఔత్సాహికంగా వచ్చినటువంటి వీళ్ళందరినీ చూస్తే నాకు ఒకటే అనిపిస్తుందండి. ఇప్పుడు చాలామంది అంటున్నారు సమాజం చెడిపోతుంది, అంతకుముందు బాగుండే ఇప్పుడు అంటున్నారు, కానీ నాకు అలా అనిపించలేదు, ఉల్టా అనిపిస్తుంది. ఇప్పుడే సమాజం బాగుంది అనిపిస్తుంది. ఇంత ఉత్సాహం చూస్తూ ఉంటే, ఈ యువకులలో ఉండేటువంటి ఉత్సాహాన్ని చూస్తూ ఉంటే, వీళ్ళు వచ్చిన మార్పులు చూస్తూ ఉంటే ఆనాటి సమాజానికంటే ఇంకా వీళ్ళు చాలా ముందే ఉన్నారు. మనం పర్వాలేదు, భవిష్యత్తు, జాతి భవిష్యత్తు బ్రహ్మ బంగారంగా ఉంటుంది అని నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇవాళ మనం పుస్తకం మా చిన్నాన్నగారు అంటే నేను అందరికీ చెప్పాను కదా, మా తాతలు అంటే వాళ్ళ పిల్లలందరూ చిన్నాన్న అని పిలిచేవాళ్ళం ఊళ్ళల్లో. మా రత్నాకర్ చిన్నాన్నగారి వారి రచన ఇప్పుడు మనకు గూడూరు చరిత్ర ఈ పుస్తకం. దీంట్లోనే స్పష్టంగా ఉంది గూడూరు చరిత్ర, రెండు పదాలు స్పష్టంగా అర్థమవుతూనే ఉంది. గూడూరు సంబంధించినటువంటి చరిత్ర. వాస్తవంగా చరిత్ర అంటే ఏమిటి అంటే మనకు జరిగినటువంటివి, ఇప్పుడు ఇంకా కంటిన్యూటీ అంటే జరుగుతూ ఉన్నటువంటి విషయాలకు సంబంధించి దానికి ఒక గ్రంథస్థం చేయడమే చరిత్ర. అంటే లేని విషయాలు కాకుండా ఉన్న విషయాన్ని. అట్లా గూడూరులో సంబంధించినటువంటి గ్రామానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా ఇందులో చేయటం, దీంట్లో మనకు ప్రస్తావించడం వల్ల ఇది మనం చరిత్ర పుస్తకంగా చెప్పుకుంటూ ఉన్నాం. అయితే సమాజంలో, నేటి సమాజంలో దురదృష్టవశాత్తు ఒక సమస్య ఉంది. మానవ మనుగడకు చరిత్ర, సాహిత్యము రెండు కూడా రెండు కళ్ళు. అంటే చరిత్ర విషయాలు, జరిగిన విషయాలు తెలుసుకున్నప్పుడు మనిషి ఏం చేస్తాడు, తాను ఏం చేయాలో అర్థమవుతుంది. గతంలో ఏం జరిగిందో తెలిస్తే తర్వాత ఏం చేయాలో తెలుస్తుంది. భవిష్యత్తు ఎలా ఉండాలో ఊహించుకుంటాడు. మనకు ముందే జరిగింది తెలవలేదనుకోండి, మనం అయోమయంలో పడిపోతాం. అందుకని చరిత్ర తెలుసుకోవడం అవసరం. అలాగే సాహిత్యం, చరిత్ర భౌతికంగా మనకు ఉపయోగపడితే సాహిత్యము హృదయంగా, మానసికంగా ఉపయోగపడుతుంది. మనసు ప్రశాంతంగా ఉండాలంటే, మనసు విశాలంగా ఉండాలంటే సాహిత్యాన్ని చదవాలి. మీరు బాగా గమనించండి, పరిపాలకులు కూడా ఎవరైనా సాహిత్యం మీద అభిలాష ఉన్న వాళ్ళు మాత్రము మీరు గమనించండి, పరిపాలన ఒక రకంగా ఉంటుంది. సాహిత్యానికి దూరంగా ఉన్నటువంటి పరిపాలకుల యొక్క పరిపాలన ఒక రకంగా ఉంటుంది. మీకు అనుభవాలు చూడండి మన మన కొంతమంది. అయితే నేటి సమాజంలో ఏమైతుందంటే మనిషి ఆర్థికానికి ప్రాముఖ్యత ఇచ్చి చరిత్ర సాహిత్యానికి దూరం అవుతున్నాడు. ఇవాళ ఏమైనా టెక్నాలజీ అని, అది IT అని రకరకాలుగా వెళ్ళి ఏం చేస్తున్నాడు మనిషి, చరిత్ర తెలుసుకోవటం లేదు, అంటే తన పూర్వీకులు ఏంటో తెలియదు. అలాగే మనసు విశాలంగా లేకుండా చరిత్ర చదవ మనకు సాహిత్యం చదవటం లేదు. అటువంటి సందర్భంలో మరి రత్నాకర్ రావు గారు సాహసం చేసి చూసినా చూడకపోయినా పర్వాలేదు అనేటువంటి ఒక సాహసంతో, ధైర్యంతో గూడూరుకు సంబంధించిన చరిత్ర పుస్తకాన్ని మనందరికి అందించాడు. అందుకు వారిని మనందరం కూడా, నేను కూడా ఈ సభాముఖంగా అభినందిస్తున్నాను. నాకంటే పెద్దవారు కనుక నమస్కారాలు చేస్తున్నాను వారు. అంటే మన చరిత్ర ఏంటో మనకు చాలా వరకు తెలియనటువంటి సందర్భాలు చాలా ఉంటాయి. వాస్తవంగా మన గూడూరు వాస్తవం ఉన్నాం, కానీ మన గూడూరు విషయాలు ఏంటో ఎంతమంది తెలుస్తాయి అంటే చాలా వరకు తెలియని విషయాలు ఉంటాయి. అయితే కొంతమందికి తెలవచ్చు, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా కొన్ని ఉంటాయి. అయ్యా పానగంటి రామ్మూర్తి గారు మన జనగామ జిల్లా తెలంగాణ రచయితల సంఘం అధ్యక్షులు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. అందుకని ఎటువంటి సందర్భంలో మనకు ఈ పుస్తకం రావటం అనేది చాలా సంతోషింపదగిన విషయం. దీనివల్ల నేను చెప్పేది ఏంటంటే, ఒకటి, మనకంటే అరవై వయస్సు దాటిన పెద్దవాళ్ళు ఉంటే వాళ్లకు ఈ పుస్తకం చదివితే వాళ్ళ గతంలో జరిగిన అనుభవాలన్నీ స్ఫురణకు వస్తాయి, జ్ఞాపకం వస్తాయి, ఒకసారి మననం చేసుకున్నట్టుగా ఉంటాయి. అంటే తెలిసిన వాళ్ళకి. ఇప్పటి తరం ఉంది కదా, అంటే ఈ అరవై లోపు మానవుడి ఆయుష్ వేదశాస్త్రం ప్రకారం నూట ఇరవై సంవత్సరాలండి. అదే ఉండట్లేదు అనుకోండి, నూట ఇరవై సంవత్సరాలు బతకాల మనిషి జ్యోతిష్ శాస్త్ర ప్రకారం. దాంట్లో అరవై అర్థం. అందుకే షష్ఠి పూర్తి ఉత్సవాలు ఎందుకు చేసుకుంటారంటే అరవై అని చేసుకుంటారు. అయితే ఈ మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు, మనం అంతా ఆంగ్లేయ పద్ధతిలో ఉన్నాం కాబట్టి అరవై అంటే మన పదాలు మనకు తెలియవు, సీనియర్ సిటిజన్ అనేస్తున్నాం, అయిపోయింది దాన్ని. ఇంకా కొన్ని రోజులైతే ఇంకేమంటామో మనకు తెలియదు. అరవై సీనియర్ సిటిజన్ అంటున్నాం. ఆ పదాన్ని తీసుకున్న అరవై దాటితే ఇది గత స్మృతులు స్మరణ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. అరవై లోపున్న వాళ్లకు దీంట్లో ఉన్న కొత్త విషయాలన్నీ కూడా తెలవటమే కాకుండా ఓహో మన ఊరు ఘన చరిత్ర ఇంత గొప్పగా ఉంది అని తెలుసుకునేటువంటి అవకాశం ఉంది. అంటే రెండు రకాలుగా మనందరికీ కూడా చక్కగా ఉపయోగపడేటువంటి ఒక ఉత్తమ గ్రంథం గూడూరు చరిత్ర. దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి, సమాజంలో చాలా మార్పులు వస్తాయి. వీరు దాదాపుగా సుమారుగా నలభై శీర్షికలు పెట్టారు ఇందులో. దా నలభై శీర్షికలలో కూడా వారు దాంట్లో వచ్చిన విషయాలు తీసుకొచ్చారు. నేను వారికి చెప్పాను ఒక మాట, అది వాస్తవంగా వారి ఉద్దేశం ఏంటంటే చరిత్ర కాబట్టి ఇంతవరకు జరిగిన విషయాలు చెప్పి ఆపేద్దామనేటువంటి ఉద్దేశము. నేను అన్నాను అట్లా కాదు, ఒక అధ్యాయం తీసుకున్నప్పుడు ప్రారంభమైనప్పటి నుంచి ప్రజెంట్గా ఇప్పటి వరకు ఏం జరుగుతుంది, ఎలా మార్పులు వచ్చాయని చేస్తే బాగుంటుంది అనేది అట్లా కొన్ని అధ్యాయాలలో మనకి ఈ మార్పు జరుగుతూ ఉంది. సమాజంలో చాలా మార్పులు వచ్చాయి, మనందరికీ తెలుసు. ఒకప్పుడు చదువు అంటే చాలా ఇబ్బందిగా ఉండే, ఆడవాళ్ళు చదువుకోకూడదు అనేది మనకు ఉండే. ఇవాళ మీరు చూస్తున్నారు సమాజంలో చదువుకున్న వాళ్ళు ఆడవాళ్ళే ఎక్కువ అవుతున్నారు, ఉద్యోగాలు వాళ్ళే చేస్తున్నారు. మనమే కోరుతున్నాం. ఒకప్పుడు స్త్రీని ఏం చేశాం మనం, ఇంటి నుంచి బయటకు రావద్దని పెట్టుకున్నాం, ఇంట్లోనే ఉండాలన్నాం. ఇవాళ మనం ఏం చేస్తున్నాం, ఆడవాళ్ళను చదవండి చదవండి అని వాళ్ళ వెంబడి కూడా చదివించి మీరు ఉద్యోగాలు చేయండి ఉద్యోగాలు చేయండి వాళ్ళతో ఉద్యోగాలు చేయిస్తున్నాం, సంపాదించండి సంపాదించండి వాళ్ళ వెంబడి సంపాదించి చేస్తున్నాం. అంటే సమాజంలో వచ్చిన మార్పులు ఇవి. మన నుంచి మనం ఆపుకుంటే ఆగే కాదు, సమాజంలో వచ్చేటువంటి చాలా మార్పులు అట్లా మనకి ఇందులో కనిపిస్తూ ఉంటాయి. విద్యా విధానమే ఉంది. నాకు అనుభవంలో నేను చెప్తాను, ఇక్కడ మేము ప్రైమరీ స్కూల్లో చేరి మేము అక్కడ అటు ఆ ఊర్లో ఆ చివర్లో ఉండేది గుడిసెలు. అక్కడ శానకల బా బావి ఆ గుడిసెలలో ఉంది. తర్వాత టెన్త్ క్లాస్కి వచ్చేసరికి ఊరు మధ్యలో ఉన్న సంఘం, వైశ్య సంఘం ఆ బిల్డింగ్లు ఉన్నాయి కదా, ఆ బిల్డింగ్లో పెట్టారు. అది గుడిసె పోయిందని. ఆ తర్వాత ఈ పాఠశాల వచ్చింది. ఇది మనకు విద్యా విధానంలో వచ్చినటువంటి, అంటే మన ఊరుకు సంబంధించిన చిన్న మార్పుగా మనం గమనించుకోవచ్చు. అలాగే ప్రయాణాలు ఉన్నాయి. నాకు తెలుసు, ఇక్కడి నుంచి నేను స్టేషన్ ఘన్పూర్ వరకు నడిచిపోయేవాళ్ళం. నడిచిపోయి ట్రైను బస్సు ఎక్కినటువంటి అలవాట్లు ఉన్నాయి. రోడ్డు లేదు, బురదలలో పులేదర కంచెలో పడి బురదలలో పోయిన అనుభవాలు మాకు అంటే మనకు ఉన్నాయి. ఇవాళ ఎట్లా ఉంది పరిస్థితి అంటే మనకు రోడ్లు అయినాయి, సైకిళ్ళు వచ్చాయి, ఆటోలు వచ్చినాయి, కార్లు వచ్చినాయి, బస్సులు వచ్చాయి, ఎంతో మార్పు వచ్చేసింది. అంటే ఇవన్నీ సమాజంలో క్రమంగా వచ్చేటువంటి మార్పు. అయితే సమాజంలో వచ్చే మార్పును ఎవరైతే ఆహ్వానిస్తారో వాళ్ళు అభివృద్ధి చెందుతారు. సమాజంలో వచ్చే మార్పును ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళు అట్లాగే ఉండిపోతారు. ఇప్పుడు సమాజంలో వచ్చినటువంటి మార్పులు ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికి మనకి మీకు ఈ గ్రంథం చక్కగా ఉపయోగపడుతుంది. అట్లా ఒక నలభై అంశాలు, నలభై అధ్యాయాలను తీసుకొని ప్రతి తీసుకొని ఇందులో చేయడం జరిగింది. మనకు పాత గ్రామం ఎక్కడ ఉంది, పాటిగడ్డ అని అక్కడ ఉందని చెప్తున్నారు. సహజమే, ఏ ఊరైనా కూడా అట్లా మారుతూ ఉంటుంది. ఎక్కడైనా మీరు చూడండి, ఇప్పుడు ఈ ఈ గ్రామం మనం ఈ ఊరు కొత్తగా కనిపిస్తుంది. ఆ మొదట్లో అక్కడ ఉండే, తర్వాత ఏమైంది, కచేరవతల ఆ చివరికి పోయింది, మాంకాలం బావి దాకా పోయింది. ఇప్పుడు మాంకాలం బావి పోయి రోడ్ సైడ్ వచ్చేసింది అంత ఊరంతా. రేపు ఎక్కడే మారుతుందో తెలియదు, ఇది ఇక్కడే ఉంటుందని శాశ్వతం కాదు. అందుకని అలా వచ్చినటువంటి మార్పులన్నీ కూడా మనం తెలుసుకోవాలంటే ఈ చరిత్ర అధ్యయనం అవసరం. ఇవి చెప్పాల్సిన వాళ్ళు కూడా మనకు కావాలి. నిజంగా ఈ తరం పోతే మిగతా ముందు తర పిల్లలకి చెప్పేవాళ్ళు ఉండరు. అందుకని ఈ సీనియర్ సిటిజన్స్ అనే వాళ్ళు ఉన్నారే, వీళ్ళు ఇటువంటి కార్యక్రమం చేయటం, ఇటువంటి తీసుకురావడం అనేది ఒక ఉత్తమమైనటువంటి పనిగా మనం చెప్పుకోవచ్చు. దీంట్లో మీరు వారు చేసినటువంటి కొన్ని మంచి పనులు ఏంటంటే, కేవలం మనం చూడండి, పిల్లలకైనా ఎవరికైనా కూడా విషయం చెప్పిన దానికంటే బొమ్మలు చూపిస్తే ఇంకా మనకు స్పష్టంగా ఉంటుంది, ఆకర్షణీయంగా ఉంటుంది ఎప్పుడైనా. దీంట్లో వారు చాలా శ్రమపడి అన్నిటి బొమ్మలు వేశారు. వారు ఏ విషయం చెప్తే ఆ విషయం, విషయం తక్కువ బొమ్మలు ఎక్కువ అన్న అన్నా తప్పులేదు. అంటే వాస్తవం కూడా అది అవసరం కూడా. దీంట్లో అలా ఇచ్చారు. అట్లా చూస్తే మీరు చాలా ఆశ్చర్యం ఇస్తారు. రూపాయి నాణ్య, రూపాయి కన నానా ఉన్నాయి, కన ఇవి నాణ్యాలు ఉన్నాయి. మీరు చూడండి, మనకు తెలియవు. కాకతీయ కాలంలో బంగారు నాణ్యం, వెండి నాణ్యం ఉందట. వాస్తవంగా నా నేను అంటే ఇప్పుడు మనం ఆశ్చర్యపోతాం, బంగారు నాణ్యం పెట్టారు అని అంటే. కానీ చరిత్ర చెప్తూ ఉంది ఉంది అని. అది ఎక్కడ తెలుస్తుంది మనకు? ఇగో ఇటువంటి పెద్దవాళ్ళు పుస్తకాన్ని రాస్తే మనం తెలుసుకుంటున్నాం. ఒకవేళ వీళ్ళు కూడా ఇలాంటి వాళ్ళు చెప్పలేదనుకోండి, మనకు ఆ మాత్రం కూడా తెలియకుండా పోయేటువంటి. ఇవాళ మనకు ఆశ్చర్యం వేస్తుంది. హైదరాబాద్లో కానీ ఇప్పుడు సిటీలలో ఏమైతుంది, ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో పెడితే వాళ్ళకు పరిసరాలు అర్థం కాకుండా ఆవు కావాలని ఏం చేస్తున్నా, ఆవు ఫోటో చూస్తున్నాడు. వాడు అక్కడే పుట్టి అక్కడే పెరిగితే చివరికి ఏమైంది, ఆవు అంటే వాడు ఫోటోనే అనుకుంటాడు. వాస్తవంగా ఆవు ఉంటుంది అనేది వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఆ పిల్లవాడికి. అలాంటి సమాజం తయారైతూ ఉంది. అటువంటి సమాజంలో మనం మళ్ళీ ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఇవన్నీ కూడా మనము ఒకటి దీనికి చరిత్ర చేయటం, శాశ్వతం చేయడం అనేది చాలా గొప్ప పని. అలాంటి పనిని మనం చేసినటువంటి రత్నాకర్ రావు గారికి మరొకసారి ధన్యవాదాలు. అట్లాగే ఇక్కడ నేను ఒక రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈ పుస్తకము మన గూడూరు గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబంలో, ప్రతి ఇంట్లో ఒక పుస్తకం ఉండాలి. గూడూరులో ఉండేటువంటి వీళ్ళే కాదు, ఇప్పుడు ఇక్కడ నివాసం ఉంటున్న వాళ్ళు కాదు, గూడూరులో పుట్టి మాది గూడూరు అని చెప్పుకుని బయట నివాసించేటువంటి వాళ్ళల్లో కూడా ప్రతి ఇంట్లో ఒక కుటుంబం, ప్రతి కుటుంబంలో ఒక పుస్తకం ఇది ఉండాలి, ఒక కాపీ. విన్నారా? ఆ మా ఆ ప్రయత్నం ఒకటి. ఇక రెండవది ఏమిటి అంటే, దీనికి ఎవరైనా ముందుకు రావాలి. మన పెద్దవాళ్ళందరూ వాళ్ళు వెళ్ళిపోయినట్టుంది మన గ్రామస్తులు. వారు కొన్ని పుస్తకాలు మాత్రమే వేసుకున్నారు వారి పరిస్థితిని బట్టి. ఇంకా ఈ పుస్తకాలను పునర్ముద్రణ వేసి ప్రతి ఇంటికి ఒక పుస్తకం పంచితే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. పంచడము అంటే సరే కాగా డబ్బులు పెట్టి తీసుకున్నా తీసుకోకపోయినా ఖచ్చితంగా మాత్రం ప్రతి వ్యక్తి ఈ పుస్తకాన్ని గూడూరు గ్రామస్తుడు, ఆడవాళ్ళు కావచ్చు, మీ అత్తగారింటి పోయినా కాదు, మీరు అత్తగారింటి పోయినా మీ పిల్లలకి మా మా అమ్మమ్మ ఊరు ఇంత గొప్పగా ఉంది, మా అమ్మ ఊరు గొప్పగా ఉందని చెప్పాలి అంటే మీరు చదవాల్సిందే. కాబట్టి ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కూడా ప్రతి వాళ్ళు ఈ పుస్తకాన్ని చదవాలి. మీరు మీ నెక్స్ట్ జనరేషన్కి ఇందులో ఉన్న విషయాలను మీరు వాళ్ళకి చెప్పాలి. అప్పుడు మాత్రమే మనకు సార్థకత ఉంటుంది, మన గ్రామం మీద మనకున్న అభిమానం కూడా తెలుస్తూ ఉంటుంది. అదొక విషయం. ఇక రెండవది ఏమిటి అంటే, ఇక్కడ అధికారులు కూడా ఎవరు లేరు. మనం నేను చెప్పినా మన అరణ్య రోదనలాగానే ఉంది. అంటే మనందరం ఆసక్తిగా ఉన్నాం. ఇప్పుడు సమాజంలో ఒకటి ఉంటుందండి, ఎప్పుడైనా కూడా చేయాల్సినటువంటి పని చేయాల్సిన వాడు చేయకపోతే నేరం, చేయలేని వాడు నేను చేస్తాను ముందుకు వచ్చినా నేరమే. గమనించండి, సమాజంలో అధిక అవకాశం ఉండి చేయలేకపోతే వాడిది నేరమే, అవకాశం లేకుండా నేను ఊరికే మాటలతో నేను చేస్తా చేస్తా అని రావడం వీడిది నేరమే. ఎందుకంటే వీడు చేయలేడు, వాడిది కాదు. అట్లా కాబట్టి సమాజంలో మనకు ఈ పుస్తకాన్ని మనం ఎవరైనా ముందుకు వచ్చి, అంటే పదివేలు ఇస్తే వంద కాపీలు అండి ప్రింటింగ్కి. మీరు ఎవ ఎవరైనా ఆసక్తి ఉంటే మనం మీరు గ్రామంలో ఎన్నో, మీరు చెప్పారు కదా రమణారెడ్డి గారు ఎన్నో చేస్తున్నామని, మీరు పదివేలు ఇస్తే వంద పుస్తకాలు వస్తాయి. అట్లా మన గ్రామస్తుల్లో మన ఎన్ని కుటుంబాలు ఉన్నాయి, మన గూడూరులో జనాభా ఎంత ఉంది, అన్ని కాపీలు వేయించడానికి ఎవరైనా ముందుకు వస్తే సంతోషం. ఒకరు కాకుండా నలుగురైనా కనీసం మీరు వచ్చేసి చేస్తే బాగుంటుందని నేను మన గ్రామస్తులను కోరుతూ ఉన్నాను. ఇక రెండవ విషయంలో కూడా ఒకటి ఏంటంటే, మనం ఈ పర్యాటక కేంద్రంగా మనం ఈ పాలకుర్తి సెంటర్గా పెట్టారు. అది నాకు కొంత అసంతృప్తిగా ఏంటంటే, వల్మిడి, పాలకుర్తి, బొమ్మెర వేశారు. మరి అప్పుడు ఎందుకు వేయలేదు నాకు అర్థం కాని, గూడూరును కూడా అందులో కలపాలి. వాస్తవంగా పర్యాటక కేంద్రంగా తీసుకున్నప్పుడు గూడూరును కూడా కలపాలి. అంటే నేను వేరే అంటలేను, నాకు ఆచార్య పాండురంగారావు గారు తెలుసు, అతన్ని నేను విమర్శిస్తలేను, ఆయన ఆంధ్రావాడు. మన మన ఇప్పుడు ఎక్కడా ఉందంటే నిర్ణయాలన్నీ వాళ్ళు చేస్తున్నారు, ఆచరించేది తెలంగాణ వాడు ఆచరిస్తున్నారు. ఇంకా ఆ పద్ధతి పోలే. పాండురంగారావు గారి దగ్గర ఉన్నటువంటి ఒక చిన్న, అదే నాకు వ్యక్తిగతంగా కూడా తెలుసు ఆయన, కాకపోతే అప్పట్లో మనకు తెలియదు ఈ విషయము. నేను ఇప్పటికి కోరుతున్నాను, వేదిక ముందు ఉండేటువంటి పెద్దలు కానీ జనగామ జిల్లా వాసులు కానీ ఎవరైనా కానీ ఇప్పటికైనా అవకాశం ఉంటే చైతన్య వేదిక కానీ ఎవరైనా మన గూడూరును కూడా ఆ టూరిజం పాయింట్, టూరిజం సెంటర్లో మనం చేర్చేటువంటి ప్రయత్నం చేస్తే మన పేరు కానీ మన వేదిక కానీ చిరస్థాయిగా ఉంటుంది. ఇంతకుముందు కూడా నేను చెప్పాను, ఆ అభిప్రాయం నేను చెప్తూనే ఉంటాను. అయి అయ్యేదాకా అవుతుందా కాదా దేవుడికి ఎరుక ఆ విషయం. ఈ ఇటువంటి సందర్భంలో మనకి అవకాశం వచ్చింది. తర్వాత చివరగా ఒక మాట చెప్పాలి, నేను అందుకే మొదలు చెప్పొద్దని చివరిలో అనుకున్నాను. వేదిక మీద ఉన్న వాళ్ళందరూ మహామహులు, వీళ్ళందరూ కూడా వీరు వీరు మన భారతదేశంలో ప్రముఖమైనటువంటి చారిత్రక విశ్లేషకులు హరగోపాల్ గారు. వారి పేరు చాలా మీరు పేపర్లు చదివే వాళ్ళకి తెలుస్తుంది వారి గురించి ఎంత గొప్పగా ఉందో ఆ విషయం మనకు. అలాగే రామచంద్రం గారు, ఈయన మన జనగామ జిల్లా భీష్మాచార్యులు వారు. సాహిత్య భీష్మాచార్యులు అంటే నాకు అనిపిస్తుంది వారికి ఆ బిరుదు ఉందో లేదో, లేకుంటే ఎన్నడైనా ఒక మీటింగ్ పెట్టి ఆ బిరుదు వారికి ఇవ్వాలి మనం. ఇవాళ వాస్తవంగా గమ గమనించండి, వారిది జనగామ జిల్లా కాదు, వారు ఇక్కడ ఆ పెంబర్తి దగ్గర గుండ్లగూడెం అంటే యాదాద్రి భువనగిరి జిల్లాకు వస్తుంది వారి ఊరు.
జనగామ జిల్లా.
అంటే అక్కడ సెటిల్ అయ్యింది, అక్కడ సెటిల్ అయ్యింది.
ఇప్పుడా
వెల్ది వెల్ది గ్రామం.
మొదటి కాదండి, వాడు ఉండేది ఇప్పుడు.
లేదు గుండ్లగూడెం.
ఆలేరు.
అదే నేను చెప్పేది, అదే బాధ వెల్ది అనేది తెలుసు నాకు, కానీ ప్రజెంట్గా వారు నివాసం ఉండేది గుండ్లగూడెం అంటే యాదాద్రి భువనగిరి జిల్లాకు వస్తుంది. కానీ జనగామ జిల్లా గురించి ఏ విషయమైనా అడగాలంటే మొట్టమొదటి మనం స్పృశించాల్సిన మహా వ్యక్తి రామచంద్రం గారే. బహుశా ఈ జిల్లాలో ఎవరికి కూడా ఆయన పేరు తెలియకుండా లేదు. వారికి ఇప్పుడు ఎనభై ప్లస్లో ఉన్నాడు. అయినా కూడా మీరు మన ఇక్కడ సమావేశం అంటే గుండ్లగూడెం నుంచి ఎట్లా వచ్చారో చూడండి. వారు మనం ఆదర్శంగా తీసుకొని మనం మనం చేసుకోవచ్చు అనమాట. ఇటీవలనే వారు తెలంగాణ సాహిత్య చరిత్ర ఒక మంచి పుస్తకం వారు విడుదల చేశారు, రాశారు. చాలా గొప్ప పుస్తకం అది, విన్నారా? అట్లా ఉత్తమమైనటువంటి వ్యక్తి రామచంద్రం గారు. అలాగే మాకు శ్యామ్ ప్రసాద్ గారు, వీరు పాలకుర్తి వాస్తవ్యులు అయినా వారు కూడా రాష్ట్రేతరులు. నవోదయ పాఠశాలలో అనేక పాఠశాలలు తిరిగి వచ్చారు వారు.
తర్వాత ఇక్కడి ప్రాంతం ఎక్కడ దూరంలో తిరుగుతున్నా కూడా ఈ ప్రాంతానికి వారు వదిలిపెట్టలే. అంటే ఆ మట్టి వాసన అంటామే, ఎక్కడైనా ఇప్పుడు నేను వారు ఎక్కడ అక్కడ పుస్తకం వేసినా మాది పాలకుర్తి అని రాస్తాడు దాంట్లో. అది నాకు గొప్ప విషయం అనిపిస్తూ ఉంటుంది. అలాంటి వ్యక్తి వారు రత్నాకర్ రెడ్డి గారు. వారు గొప్ప పరిశోధకులు. వారు బహుశా రోజు ఒకటి వీడియో మనకు పెడుతూనే ఉంటాడు, పేపర్లో కూడా వస్తూనే ఉంటాయి వారు. అలాగే పానుగంటి రామమూర్తి గారు తెలంగాణ సాహిత్యం, తెలంగాణ మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జరిగిన లాభం ఏంటంటే, అంతకుముందు కేవలం వరంగల్ కేంద్రంగా వరంగల్లో ఉన్న ప్రముఖులే ప్రముఖులుగా ఉండేది. ఏది అంపశయ్య నవీనో గాలోజు గా నలుగురే తెలుస్తుంది దేశానికి. తెలంగాణ వచ్చిన తర్వాత విడివిడి జిల్లాలు అయిన తర్వాత మారుమూల గ్రామాలలో ఉండే కవులు కూడా ప్రచారంలోకి వచ్చారు ఇప్పుడు. అట్లా వచ్చినటువంటి మనం ఇది ఉంది. ఇవన్నీ విషయాల్లో వారందరూ ఈ సభలో పాల్గొనడం అనేది చాలా గొప్ప విషయం, మన అదృష్టంగా భావించాలి. ఈ అవకాశం తీసుకొని వీరందరినీ కలిసినటువంటి అంశం, మీ మన గ్రామస్తులందరినీ కలిసేటువంటి అవకాశం కలిగినందుకు అందరికీ కూడా ఒక్కొక్క మరొకసారి ధన్యవాదాలు చెప్తూ స్వస్తి.